ఓటుకు నాలుగు నుంచి ఐదు వేలు, నియోజకవర్గానికి డెబ్బై కోట్ల పైమాటే. మొత్తంగా కొనుగోళ్లు, పంపిణీలకే పద్దెనిమిది వేల కోట్లు వెదజల్లుతున్నారు. రాష్ట్రంలో ఓ ప్రధాన పార్టీ సాగిస్తున్న ఎన్నికల యజ్ఞం ఇది. ఆంధ్రప్రదేశ్ అనే ఈ యజ్ఞగుండంలో సమిధలు ఓటర్లే. వాస్తవమేమంటే సమిధలుగా మారుతున్న ఈ ప్రజల నుంచే ఐదేళ్లుగా అంతకు పదింతలు పిండేశారు. మొన్నటి వరకు మా విజయానికి తిరుగులేదని మేకపోతు గాంభీర్యం ఒలకబోసిన ఆ పార్టీ నాయకుడికి విజయంపై విశ్వాసం సన్నగిల్లుతోంది. డబ్బునే నమ్ముకుందాం, ఎంతకైనా సిద్ధమంటూ తెగ కుమ్మరించేస్తున్నారు.
ఐదేళ్లుగా అవినీతి అక్రమాలతో ఆ పార్టీ నేతలు పోగేసిన నోట్లు కట్టలు తెంచుకుంటున్నాయి. ఎంత రేటైనా పర్లేదు, ఓటరును కొనేయడానికి సిద్ధమంటున్నాయి. ప్రజల్ని, ప్రకృతి వనరుల్ని దోచేసి పోగేసిన ఆ సొమ్ములు ప్రజాభిప్రాయాన్ని మార్చేయడానికి చేతులు మారుతున్నాయి. ఓటరును ప్రలోభపెట్టి మరోమారు అధికారంలోకి వచ్చి అందిన కాడికి దోచేయాలనుకుంటున్న నేతల కోసం కరెన్సీ కాగితాలు కథన రంగంలో కాలు దువ్వుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలవడానికి పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టడం దేశ చరిత్రలోనే ఎక్కడా లేదు. శుక్రవారం నుంచే ఆ పార్టీ ఇంటింటి తలుపు తడుతోంది. ఎవరైనా తమకు వద్దంటే దాడులకు తెగబడుతోంది. కొన్ని కీలక నియోజకవర్గాల్లో వంద కోట్లు పెట్టేందుకు వెనకాడటం లేదు. ఎక్కడ చూసినా బస్తాల కొద్దీ నోట్ల కట్టలే. ఎవరైనా తనిఖీ అధికారులు వస్తున్నారంటే ఒకటి రెండు బస్తాలు అక్కడే విసిరేసి వెళ్లేందుకు వెనకాడటం లేదంటే డబ్బంటే ఎంత లెక్కలేనితనమో అర్థం చేసుకోవచ్చు. వివిధ స్థాయిల నాయకులకు ప్యాకేజీ కింద లక్షల నుంచి కోట్ల రూపాయలు చెల్లిస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో కనీసం ఇరవై కోట్ల విలువైన మద్యం నిల్వలు పెట్టి ఓటర్లను మత్తులో ముంచేస్తున్నారు. ఈ డబ్బంతా తిరిగి సంపాదించుకోవడానికి మరిన్ని అవినీతి యజ్ఞాలు చేస్తారో, ఎన్ని లక్షల మంది ఆస్తుల్ని లాగేసుకుంటారో. ఐదేళ్లుగా పదే పదే అబద్ధాలతో ప్రజల్ని నమ్మిస్తూ వచ్చిన ఆయన ఇంతకాలం తన మాటల్ని వారంతా నమ్మేశారనే భ్రమల్లో తేలిపోయారు. ఎన్నికలు దగ్గరకొచ్చేసరికి తన స్వరూపం ప్రజలకు తెలిసిపోవడంతో ఆలోచనలో పడ్డారు. సొంత సంస్థల సర్వేలతో పాటు జాతీయ సంస్థలు ప్రతికూల ఫలితాలు ఖాయమనే సంకేతాలు ఇస్తుండటంతో ముఖ్యనేత ఆలోచనలో పడ్డారు. జనంలో విశ్వాసం కోల్పోవడంతో ఇక అడ్డదారుల్లో పోగేసిన డబ్బునే నమ్ముకుని రాజకీయం ప్రారంభించారు. ప్రత్యర్థి పార్టీ అభ్యర్థి పది రూపాయలిస్తే మీరు ఇరవై ఇచ్చేయండి అని కుమ్మరింపులు ప్రారంభించారు. నేతలు కార్యకర్తల కొనుగోలుకు వెనుకాడవద్దంటూ తమ నేతలకు సూచించారు. కొనుగోళ్లు పంపిణీలో భాగంగా నియోజకవర్గానికి డెబ్బై కోట్ల చొప్పున తరలించి అక్కడి నేతలకు అప్పగించారు. సభలకు సైతం స్వస్తి చెప్పి ఎక్కడెక్కడ పంపిణీ ఎలా ఉంది, గెలవాలంటే ఇంకా ఎంత అవసరమనే సమీక్షలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ఒక్కో నియోజకవర్గంలో సగటున రెండు లక్షల ముప్పై వేల మంది ఓటర్లుండగా అందులో కనీసం అరవై ఐదు శాతం మందికైనా డబ్బు పంచాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ మేరకు బూత్ల వారీగా ఎక్కడెక్కడ ఎంతెంత మంది ఓటర్లు ఉన్నారు, అందులో ఎందరికి డబ్బులు పంపిణీ చేయాలనేది లెక్కలేసి మరీ సిద్ధం చేసి పంపిణీ ప్రారంభించారు.
మండలాల్లో ఒక మాదిరి పట్టున్న నేతకు రెండు కోట్లు, ఒకటి రెండు మండలాల్లో ప్రభావం చూపగలిగే వారైతే కోటి, మండల స్థాయి నాయకులైతే యాభై లక్షలు, కుల సంఘాలను ప్రభావితం చేసేవారికి ఇరవై ఐదు నుంచి యాభై లక్షల వరకు ప్యాకేజీగా ఇస్తున్నారు. డిమాండ్ను బట్టి మరికొన్ని చోట్ల ఇంకా ఎక్కువ కూడా చెల్లిస్తున్నారు. మేజర్ పంచాయతీ స్థాయి నాయకులకు యాభై లక్షలు, ఓ మాదిరి పంచాయతీ నాయకులకు ఇరవై లక్షలు, ఇంకా చిన్న పంచాయతీలకు పది లక్షల చొప్పున ఇస్తున్నారు. కాలనీలు, అపార్ట్మెంట్ల సంఘాలకు అందులోని ఓటర్లను ప్రభావితం చేసేవారికి ఓట్లను బట్టి ప్యాకేజీ నిర్ణయించి చెల్లిస్తున్నారు. ఎక్కడా చిన్నపాటి అవకాశాల్ని వదలకుండా కొనుగోళ్ల పర్వం కొనసాగిస్తున్నారు. జే బ్రాండ్లు, గోవా మద్యం వద్దంటూ అందరూ తిరస్కరించడంతో కేవలం మద్యం కోసం ఒక్కొక్కరికి మూడు వందల నుంచి ఐదు వందల వరకు డబ్బులు చేతికి అందిస్తోంది. ఇలా రోజు వేల మందికి పంపిణీ చేస్తోంది. కోస్తాలోని ఓ నియోజకవర్గంలో మద్యం పంపిణీకే రోజుకు ఇరవై నుంచి ముప్పై లక్షల వరకు వెచ్చిస్తోంది. గెలుపు అవకాశాలు రోజురోజుకు సన్నగిల్లుతుండటంతో ఓటు రేటును పెంచేస్తున్నారు. తొలుత మూడు వేల చొప్పున పంపిణీ చేయాలని నిర్ణయించారు. కొన్ని కీలక నియోజకవర్గాల్లో నాలుగు వేలు ఇస్తున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వంటి ముఖ్య నేతలు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గాల్లో శుక్రవారం నుంచి ఐదు వేల చొప్పున ఇస్తున్నారు. ప్రత్యర్థులు ఇచ్చే సొమ్ముకు అనుగుణంగా రెండో విడతగా మరికొంత ఉంటుందని హామీలిస్తున్నారు. ఎక్కడ ఎంతైనా ఖర్చు చేసి మెజారిటీ తగ్గించడమే లక్ష్యంగా నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా చివరి రోజు మరింత కుమ్మరించేందుకు సిద్ధమైంది. ఎంత ప్రయత్నం చేసినా గెలిచే అవకాశం లేదని తేలిన నియోజకవర్గాల్లో డబ్బు పంపిణీపై ఈ పార్టీ చేతులెత్తేసింది. ఉత్తరాంధ్ర, కోస్తాలోని పలు నియోజకవర్గాల్లో ఎంత ఖర్చు చేసినా ప్రయోజనం ఉండదని తాము చేయించిన సర్వేల్లోనే తేలింది. దీంతో శుక్రవారం నుంచి వ్యూహం మార్చారు. అక్కడ ఓటుకు వెయ్యి ఇస్తే సరిపోతుందని నిర్ణయించారు. మిగిలిన సొమ్మును రాయలసీమలో గట్టి పోటీ ఉండే నియోజకవర్గాలకు తరలిస్తున్నారు. రెండు రోజులుగా ఈ వ్యవహారం జోరుగా సాగుతోంది. రాయలసీమలోనూ గతంలో తేలిగ్గా విజయం సాధించిన నియోజకవర్గాల్లో ఈ దఫా అంచనాకు మించి భారీగా ఖర్చు చేయక తప్పదని ఆ పార్టీ నేతలే పేర్కొంటున్నారు. ఈ పార్టీ అవినీతి చరిత్ర రాష్ట్రంలోని ఓటర్లందరికీ అర్థమైంది. నగదు పంపిణీకి ఇంటి వద్దకు వచ్చే నేతలు రెండు నుంచి మూడు వేలు ఇస్తామని చెబుతున్నారు. దీంతో ఓటర్లలోనూ తిరుగుబాటు మొదలవుతోంది. అన్ని చోట్ల ఓటుకు ఐదు వేలు ఇస్తున్నారంటున్నారు. మీరేమో రెండు వేలిచ్చి మిగిలింది నొక్కేస్తున్నారా అని నిలదీస్తున్నారు. అయినా అదంతా మా డబ్బేగా, ఓటుకు ఐదు వేలు ఇవ్వండి అని డిమాండ్ చేస్తున్నారు. తమ పార్టీ సానుభూతి పరులు కారంటూ కొన్ని చోట్ల డబ్బు ఇవ్వడం లేదు. దీంతో అలాంటి వారు వీధుల్లోకి వచ్చి తమకెందుకు డబ్బు ఇవ్వరని నేతలను నిలదీస్తున్నారు. దీంతో విస్తుపోవడం పార్టీ నేతల వంతవుతోంది.